Welcome to Manrobo. Jail గోడల మధ్య సుమన్ ఆరో భాగం. కండిషనల్ బెయిల్ మీద తీర్పు మర్నాడే. సుమన్ బెయిల్ మీద బయటికి రాగానే అరెస్ట్ చేసే ప్రయత్నాలు కూడా జరిగాయి. బెయిల్పై రిలీజ్ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నానికి అడ్డుకట్ట వేసి ఆదుకున్నారు ప్రముఖ న్యాయవాది రామ్ జెఠ్మలాని. ఇది ఇలా ఉండగా తెల్లవారితే బెయిల్ రద్దవుతుందా, కొనసాగుతుందా, జడ్జిమెంట్ వస్తుందా, పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం లాంటి పరిస్థితి. ప్రతి క్షణాన్ని టెన్షన్తో గడుపుతున్నాడు. సెకండ్ ముళ్ళు చేసే చిన్న శబ్దం కూడా భయంకరంగా వినిపిస్తోంది. వరండాలో వచ్చి నిలబడ్డాడు సుమన్. చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురు సుమన్ వైపు చూసి చేతులు ఊపుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళని చూడగానే ఆనందం. ఇక ఏవిఎంలో షూటింగ్, కోర్టు సీను. చాదస్తపు మొగుడు చిత్రంలో కోర్టు సీను ఉంది. హీరో మీద కేసు ఉంటుంది, దాని తాలూకు షూటింగ్. కానీ అప్పటికే స్టూడియో చుట్టూ పోలీసు బలగం మోహరించి ఉంది. ఈ విషయం షూటింగ్లో ఉన్న సుమన్కు తెలిసింది. ఓవైపు కెమెరా స్టార్ట్ అయింది, మరోవైపు బయట పోలీసుల మోహరింపు. సమయం పదిన్నర కావస్తుంది. కోర్టు సీన్కు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. సుమన్ అప్పటికే లొకేషన్కి వచ్చాడు. కోర్టు సీన్ను చూస్తుంటే తాను కోర్టులో ఉన్న క్షణాలు గుర్తొచ్చాయి. అప్పటికే బయట కోలాహలం, స్టూడియో చుట్టూ పోలీసులు. షాట్కు పిలుపొచ్చింది. కుర్చీలో నుంచి లేచాడు సుమన్. సీనుకు సంబంధించిన పేపర్లు చూస్తున్నాడు. తన మూడ్ను డిస్టర్బ్ కాకుండా చూసుకుంటున్నాడు. సుమన్కి ఇచ్చిన కండిషనల్ బెయిల్ రద్దవుతుందనే వార్త అందరినీ టెన్షన్లో పడేసింది. ఇక్కడ సుమన్ పరిస్థితి దారుణంగా ఉంది. జడ్జిమెంట్ ఎలా వస్తుంది? కండిషనల్ బెయిల్ రద్దవుతుందా? ఒక విధమైన డిప్రెషన్లో ఉన్నాడు. ఆటుపోట్లను ఎదుర్కోవడానికి అతను ఫిజికల్గా సిద్ధపడే ఉన్నాడు. సుమన్ చేతుల్లో స్క్రిప్ట్ ఉంది. Sir, shot ready sir, బయట మఫ్టీలో పోలీసులు ఉన్నట్టున్నారు. సీన్ పేపర్ ఒకసారి చూసుకున్నాడు. అక్కడున్న ప్రతి ఒక్కరిలో టెన్షన్. అప్పటి ఆ పరిస్థితి గురించి చెప్తూ సుమన్ ఇలా అన్నారు. ఆ క్షణం అందరిలోనూ టెన్షన్. నా కండిషనల్ బెయిల్ రద్దయిన మరుక్షణం నేను అరెస్ట్ అవుతాను. షూటింగ్ ఆగిపోతుంది. తిరిగి నేను జైలు గోడల మధ్య ఉండాల్సి వస్తుంది. నిజం చెప్పాలంటే నేను భయపడింది అందుకు కాదు. జైలు గోడల మధ్య మనసు రాటు తేలింది. కానీ ఈ క్షణంలో నేను అరెస్ట్ అయితే నా నిర్మాత పరిస్థితి ఏంటి? అందరూ నా వైపు చూస్తున్నారు. బయట పరిస్థితి చూస్తే పోలీసులు. అప్పుడు నేను ఒకే నిర్ణయం తీసుకున్నాను. జడ్జిమెంట్ వచ్చేలోగా నేను ఎంతవరకు నటించగలను అంతవరకు నటించాలి. ఎన్ని షాట్స్ చేయగలిగితే అంత బెటర్. చివరిసారిగా మేకప్ సరి చూసుకొని కెమెరా ముందు నిలబడ్డాను. డైరెక్టర్, కెమెరామెన్ నా వైపు చూస్తున్నారు.
వాళ్ళ చూపుల్లో ఆశ్చర్యం. నేను ఈ పరిస్థితిలో యాక్ట్ చేయగలనా? కెమెరా స్టార్ట్ అయింది. మనసులో భావాలను బయటికి రానియకుండా నటుడిగా నన్ను నేను బ్యాలెన్స్ చేసుకున్నాను. నటనలో లీనమయ్యాను. కట్ అనే వరకు నేనేమీ ఆలోచించలేదు. షాట్ ఓకే సార్ డైరెక్టర్ చెప్పారు. అప్పటికే పన్నెండు దాటింది. నాకు వైపు ఆకలిగా ఉంది, మరోవైపు టెన్షన్గా ఉంది. ఇన్ని ఆలోచనలు ఉన్నా నేను మాత్రం కెమెరా ముందు యాక్ట్ చేస్తూనే ఉన్నాను. ఆ రోజు తలుచుకుంటే ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. పన్నెండు నలభై ఐదు, మరో కాసేపట్లో లంచ్ బ్రేక్. అప్పటికే రెండు మూడు షాట్లు తీశారు. సార్ కాఫీ, ఓ కుర్రాడు వచ్చి చెప్పాడు. వద్దు చెప్పాడు సుమన్. అప్పుడే వచ్చింది message, Suman conditional bail continue అవ్వచ్చు. నిర్మాతలకు అంతకన్నా సంతోషం ఏముంటుంది? నిర్మాతలు సుమన్ మీద పెట్టుకునే నమ్మకం వమ్ము చేయలేదు. సుమన్తో సినిమాలు తీయొచ్చు. సుమన్ మానసికంగా రిలాక్స్ అయ్యాడు. కండిషనల్ బెయిల్ రద్దు కాలేదు. ఇది మొదటి విజయమే, అయినా తాత్కాలికమే. వర్తమానం భవిష్యత్తును స్వాగతిస్తూ గతంలోకి వెళ్తుంది. భవిష్యత్తు వర్తమానం అవుతుంది. గడిచిన గతం తాలూకు అనుభూతులు మధురమైతే ఒక జీవితకాలం మిగిలిపోతాయి. తాత్కాలికంగా బెయిల్పై ఉన్న సుమన్ తుది తీర్పు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. షూటింగ్స్కి వెళ్తూనే ఉన్నాడు. ప్రేమ సామ్రాట్, ధర్మపత్ని, శ్రీమతి కానుక చిత్రాల షూటింగ్ జరుగుతున్నాయి. ఈ చిత్రాలు కాన్సన్ట్రేషన్తో చేయసాగాడు. ఓవైపు అధికారికంగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. సుమన్ కేసు ఓ విధంగా చెప్పాలంటే సవాల్ లాంటిది. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, కేసు ప్రూవ్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయి అనేది బహిరంగ రహస్యం. హోమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, న్యాయ సంబంధమైన శాఖ కానివ్వండి, ఏం చేయాలా అనే తర్జన భర్జనలు చేస్తున్నారు. సుమన్ ఓవైపు నటిస్తూనే వీటి గురించి తెలుసుకున్నాడు. రోజుకో రకంగా వార్తలు రాసాగాయి. షూటింగ్ నుండి రాగానే వీటికి సంబంధించిన సమాచారం తెలుసుకుంటుండేవాడు సుమన్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ నెల. సుమన్ జీవితం అనే డైరీలో మూడే పేజీలు విషాదాక్షరాలతో నిండిపోయి నాలుగో పేజీకి చేరుకున్నాయి. మూడు సంవత్సరాలు గడిచాయి. కాలచక్రం ఎంత వేగంగా తిరిగినా దాని తాలూకు రాపిడి భయంకరంగా సుమన్ మనసులో విషాదమనే గాయమై బాధిస్తూనే ఉంది. మే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభమైన విషాదం మూడు సంవత్సరాల పైగా వెన్నంటుంది. ఇది మామూలు విషయం కాదు. మామూలుగా అయితే ఏ మనిషి తట్టుకోలేడు. అందులో ఒక ఆర్టిస్ట్ తన బాధలతో, కష్టాలతో, కన్నీళ్లతో ప్రమేయం లేకుండా కెమెరా ముందు నటించాలి. అలా చేయడం చాలా కష్టమైన పని. కేవలం శరీర కదలికలతో నటించలేము. మనసును కంట్రోల్లో ఉంచుకోవాలి. చాలా కష్టమైన ప్రక్రియ నటన. సుమన్ దాన్ని సాధించాడు. కేవలం అదృష్టంతో కాదు, అచంచల ఆత్మవిశ్వాసంతో, గుండె నిబ్బరంతో. దాదాపు రెండు వేల ఐదు వందల కేసుల్లో ఇలాంటి సెక్షన్ల కింద బుక్ అయిన బెయిల్ ఆర్డర్ పొందిన వ్యక్తిగా, నిర్దోషిగా బయటకు వచ్చిన వ్యక్తి కానీ సుమన్ ఒక్కరే. బహుశా మొదటి వ్యక్తి సుమన్ మాత్రమే కావచ్చు, చివరి వ్యక్తి కూడా సుమన్ గారే కావచ్చు అన్నారు ఈ కేసు గురించి తెలిసిన వారు. సినిమా ఇండస్ట్రీలో ఈ విషయం చర్చనీయాంశమైంది. మూడు సంవత్సరాలు గడిచాయి. ఈ కేసు ఏమవుతుంది? సుమన్ భవిష్యత్ ఏంటి? సుమన్ నిర్మాతలు సేఫ్గా ఉంటారా? సుమన్ తిరిగి ఇండస్ట్రీలో నిలబడగలడా? ఇలాంటి చర్చలు ఇండస్ట్రీలో ప్రారంభమయ్యాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ పరిస్థితిలో సుమన్ ఒంటరిగా పోడారు. కొద్దిమంది ఇండస్ట్రీ వాళ్ళను ఒప్పించి సుమన్కు నైతికంగా, ఆర్థికంగా ప్రోత్సహించిన వాళ్ళు చాలా తక్కువ. కాకపోతే చర్చలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. సుమన్ మీద వచ్చే తీర్పు ఇండస్ట్రీలో సంచలనం అవుతుంది. తీర్పు అనుకూలమైన ప్రతికూలమైన. ఓ పక్క ఇండస్ట్రీ అంతా ఆసక్తిగా తీర్పు కోసం ఎదురు చూస్తుంది. ఓ ఆర్టిస్ట్ లైఫ్ జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంది. డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మధ్యాహ్నం రెండున్నర. ఆ రోజు షూటింగ్ లేదు. మెసెంజర్ వచ్చి చెప్పాడు, మూడు గంటలకు కోర్టులో హాజరు కావాలి. ఇది ఫైనల్ జడ్జిమెంటో కాదో తెలియదు. సైదాపేట కోర్టుకు రెండున్నరకు బయలుదేరాడు. కోర్టుకు వెళ్ళేసరికి మూడైంది. దాదాపు మూడున్నర సంవత్సరాల క్రితం ఏ కోర్టులో హాజరుపరిచారో అదే కోర్టులో ఉన్నారు సుమన్. సమయం మూడున్నర అవుతోంది. మీరు ఆ బోన్లో నిలబడండి చెప్పాడు మేజిస్ట్రేట్. బోన్లోకి వచ్చాడు సుమన్. ఓ అమ్మాయి వచ్చి బోన్లో నిలబడింది. సుమన్ ఆ అమ్మాయి వైపు చూశాడు. ఆ అమ్మాయి ఇంతటితో ఎక్కడా చూడలేదు. ఇదంతా ఎందుకో అర్థం కాలేదు. చూడమ్మాయి, నువ్వు ఇతన్ని ఎక్కడైనా చూసావా అడిగాడు మేజిస్ట్రేట్ ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి సుమన్ వైపు చూసి చెప్పింది, ఇతన్ని నేను ఎక్కడా చూడలేదు. ఇతని మీద కంప్లైంట్ ఇచ్చావుగా మేజిస్ట్రేట్ అడిగాడు. ఆ అమ్మాయి తలడ్డంగా తిప్పి అంది, నేను కంప్లైంట్ ఇచ్చిన మాట నిజమే, కానీ ఇతని మీద కాదు. నా కంప్లైంట్కు ఇతనికి ఏ సంబంధం లేదు అంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు మేజిస్ట్రేట్ అన్నాడో. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. తన మీద కంప్లైంట్ ఎవరిచ్చారో ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు సుమన్కు. ఆ అమ్మాయి నిజాయితీగా చెప్పినందుకు మనసులోనే అభినందించాడు. మరో అమ్మాయిని బోన్లోకి పిలిచారు. అప్పుడు ఏమైంది? ఆ క్షణం ఏం జరిగింది?